Welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero eight episode తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ సంతపంతాన్ని కొట్టి మీకు అసలు ఎంత ధైర్యం ఉంటే నేను లేని సమయంలో ఎలా చేస్తారు మూర్ఖులారా అని తిడతాడు. వెంటనే వాళ్ళ ఇద్దరు, సర్కార్ దయచేసి క్షమించండి, పొరపాటు జరిగిపోయింది. అయినా మీరు రామ్దాసి పిలిచిన కార్యక్రమానికి వెళ్ళారు కదా, ఇంత త్వరగా తిరిగి వచ్చేసారేమిటి, అక్కడ కార్యక్రమం లేదా అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, వాళ్ళు నన్ను అవమానించారు, నేను ఈ అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాను. నాతో సమానంగా రామ్దాసి ఆ సలీంని కూడా పిలిచాడు. వాడి పక్కన నన్ను కూర్చోమని చెప్పడంతో నేను వినకుండా వచ్చేశాను అనగా వెంటనే సంతపంత ఇద్దరు, అసలు వాళ్ళకి ఎంత ధైర్యం, అయినా సలీం మీరు అక్కడికి వెళ్ళగానే చూసి నుంచోలేదా అని అడుగుతారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ అతను కూడా దున్నపోతులాగా కూర్చొని ఉన్నాడు. అతని స్థానాన్ని మర్చిపోయాడు ఆ గ్రామఫోన్ రాగానే. అతను అసలు మాట వినకుండా తయారవుతున్నాడు. అసలు వాడికి నాకు ఎంత వ్యత్యాసం ఉంది అనే విషయాన్ని మర్చిపోయి నాతో సమానంగా కూర్చోడానికి సిద్ధపడిపోయాడు. అసలు నాతో సమానంగా ఉండడానికి అతనికి ఏమాత్రం అర్హత ఉంది? ఆ గ్రామఫోన్ ఉన్నంత మాత్రాన వాడు నాతో సమానం అయిపోతాడా? నేను ఇక ఊరుకునే ప్రసక్తే లేదు అనగా వెంటనే సంతాపంత ఇద్దరు, ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు సర్కార్ అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, నేను వీలైనంత త్వరగా ఆ గ్రామఫోన్ని విరక్కొట్టేయాలనుకుంటున్నాను, అతనికి కానీకుండా చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే పంతాజీ సర్కార్, మేము మీకు ముందు నుంచే చెప్పాం కదా మీకు అటువంటి గ్రామఫోన్ ఉంది, అలాగే ఇప్పుడు సలీంకి రావడం కూడా అతను కూడా అలాగే ప్రవర్తిస్తున్నాడు అని, మీరు ఈ యొక్క పనిని ముందే చేసి ఉన్నట్టయితే ఈ పాటికి మీరు చాలా సంతోషపడి ఉండేవారు, ఈరోజు జరిగిన అవమానాన్ని బాధపడకుండా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పుడు ఆ గ్రామఫోన్ చూసుకునే కదా అతను చాలా గర్వపడిపోతున్నాడు, నేను అతని యొక్క గర్వాన్ని అణిచివేస్తాను, గాల్లోకి ఎగిరిన రెక్కల్ని ఇరిచేస్తాను, అతన్ని ఏమాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి వాళ్ళ ఇద్దరిని ఎంత వీలైతే అంత త్వరగా మీరు ఆ యొక్క గ్రామఫోన్ అతనికి దూరం చేసే ప్రయత్నం చేయండి అని అంటారు. మరోవైపు సలీం దుప్పట్లు తయారు చేయడానికని గ్రామఫోన్ని తనతో పాటు తీసుకొని వెళ్ళి సంగీతం వింటూ మైమర్చిపోతూ అలా కూర్చొని ఉంటాడు. ఇంతలో అదే సమయానికి దీక్షితులు గారు సాయి చేరుకోగా వెంటనే అతను రండి రండి అని ఆహ్వానించి ఎలా ఉన్నారు అని ఆప్యాయతగా పలకరిస్తారు. వెంటనే అతను, నేను బాగానే ఉన్నాను, మీరు ఈ సంగీతం వినడం కోసం గ్రామఫోన్ని మీరు అడగడానికి వచ్చారా అని అడగ్గా వెంటనే అలా దీక్షితులు గారు, లేదు లేదు, గ్రామఫోన్ నన్ను ఇక్కడికి తీసుకురాలేదు, నన్ను గ్రామఫోన్ ఏమాత్రం సంతృప్తిపరచలేదు, కేవలం సాయి యొక్క ప్రవచనాలు మాత్రమే నన్ను సంతృప్తిపరచగలుగుతాయి. నేను ఇప్పుడు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అంటే నూట యాభై దుప్పట్లు తయారు చేయమని చెప్పి నీకు ఆర్డర్ ఇచ్చాను కదా, నీవు ఈ రోజున ఆ దుప్పట్లని నాకు తిరిగి ఇస్తానని చెప్పావు, బయానా కూడా ఇచ్చాను కదా, మరి దాని సంగతి ఏమిటి అని అడుగుతారు. వెంటనే సలీం, కేవలం ఇప్పటికీ యాభై దుప్పట్లు మాత్రమే పూర్తయ్యాయి, ఇంకా మిగతావి పూర్తి కాలేదు అని చెప్పగా వెంటనే దీక్షితులు గారు, ఏమిటి కేవలం యాభై దుప్పట్లా? నేను ఇచ్చింది నూట యాభై దుప్పట్లు, మీకు అసలు గుర్తు ఉందా? మీరు ఖచ్చితంగా సమయానికి ఇస్తానని చెప్పి బయానా కూడా స్వీకరించారు అనగా వెంటనే సలీం, హా అది నిజమే, ఇప్పుడు ప్రస్తుతం పండగల సీజన్ కావడంతో ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అందుకే రిహానా ఒక్కటే ఒంటరిగా కష్టపడాల్సిన పరిస్థితి నెలకొనింది. ఇక నేను మిగతా పనుల్లో ఉండిపోయాను, దానివలన దుప్పట్లు తయారు కాలేదు అనగా వెంటనే సాయి, చూడు సలీం, ఇంతకుముందు రిహానా లక్ష్మి కలిసి కేవలం రెండు రోజుల్లో యాభై దుప్పట్లు తయారు చేశారు. ఇప్పుడు మీరు అందరూ కలిసి కూడా ఇంత సమయం తీసుకొని ఈ దుప్పట్లను తయారు చేయలేకపోయారు అంటే విషయం ఏమిటి అనగా వెంటనే అలా సలీం, సాయి, గత కొద్ది రోజులుగా నేను ఈ యొక్క గ్రామఫోన్తో బిజీగా ఉంటున్నాను, రిహానాకి సహాయం చేయలేకపోయాను అనగా వెంటనే దీక్షితులు గారు, బిజీగా ఉండడానికి గల కారణం, నీవు మారిపోవడానికి గల కారణం ఈ గ్రామఫోనే కదూ అని అంటారు. అతను మౌనంగా ఉంటారు. ఇంతలో దీక్షితులు గారు, మీరు ఆర్డర్ తీసుకునేటప్పుడు ఒకలాగా ఉన్నారు. నిజానికి ఇంతకుముందు మీకు ఏదైనా ఆర్డర్ వస్తే చాలా స్వచ్ఛమైన మనసుతో నిజాయితీగా చెప్పిన సమయానికి టక్కున ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు మీ యొక్క పని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఈ గ్రామఫోన్కి ఇస్తున్నారు. అందుకే మీరు ఈసారి నాకు అనుకున్న సమయానికి ఇవ్వలేకపోయారు. ఇప్పుడు మీరు ఇలా చేయడం నాకు ఏమాత్రం నచ్చనే లేదు. చూడండి సలీం, మీరు పూర్తిగా మారిపోయారు అని అంటారు. ఇంతలో సాయి, చూడండి సలీం, ఇది దుప్పట్లు తయారు చేసే సీజన్. నీవు ఎంతగా దుప్పట్లు తయారు చేస్తే అంత ఎక్కువ ఆదాయాన్ని పొందగలుగుతావు. నిజానికి ఈ సంవత్సరం చలికాలం త్వరగా వచ్చింది కాబట్టి ఎంతోమంది దుప్పట్లు కొనుగోలు చేయడానికి సిద్ధపడతారు. నీవు వాళ్ళ అందరినీ దృష్టిలో పెట్టుకొని నీవు దుప్పట్లను తయారు చేయాల్సి ఉంటుంది. కేవలం నీకు వచ్చిన ఆర్డర్లని మాత్రమే కాకుండా నీవు ఇంకా ఎక్కువ తయారు చేసుకుంటే ఎక్కువ లాభం వస్తుందనే విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు అనగా వెంటనే అలా సలీం, కేవలం ఇంకొక వారం సమయం ఇవ్వండి, నేను వీటన్నిటిని తయారు చేసిస్తాను అనగా వెంటనే దీక్షితులు గారు, చూడు, నీవు నాకు ఈరోజే ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. అటువంటిది ఇంకా నీవు మరో వారం సమయం అడుగుతున్నావు అంటే నేను ఏం చేయాలి? నీవు ఈ విషయాన్ని అసలు ఎలా మర్చిపోయావు అని చెప్పి అలా కఠినంగా మాట్లాడతాడు. వెంటనే సలీం, నేను కూడా పని చేయడానికే కదా ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే దీక్షితులు గారు, హా నిజానికి నీవు పని చేయడానికి వచ్చి ఉండొచ్చు, కానీ ఈ గ్రామఫోన్ ఏదైతే సంగీతాన్ని అలా వెలువరుస్తూ ఉందో దానివలన అసలు పని మర్చిపోయి ఆ సంగీతాన్ని వింటూ ఉండిపోయావు అని చెప్పి అనగా ఇంతలో సలీం, చూడండి, ఇది నా యొక్క వ్యక్తిగత జీవితం, మీరు ఇందులో కలగజేసుకొని మాట్లాడడం సరియైనది కాదు అని అంటారు. వెంటనే దీక్షితులు గారు, నేను నీకు ఇందులో కలగజేసుకొని మాట్లాడడం లేదు, అడిగిన దానికి సమాధానం చెప్పమని చెబుతున్నాను అంతే. నీవు సరైన సమయానికి నా ఆర్డర్ని కంప్లీట్ చేసి ఉన్నట్టయితే నేను నీతో ఇలా మాట్లాడాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదు. నీ మీద నమ్మకం ఉంచి నీకు ఈ ఆర్డర్ ఇచ్చాను, కానీ నీవు మాత్రం దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశావు, అందువల్లనే ఇలా జరిగింది. ఇక నేను ఊరుకునే ప్రసక్తే లేదు. అయినా నీవు నాకు మాత్రమే ఇలా చేస్తున్నావా, ఇక మిగతా వాళ్ళకు కూడా ఇలాగే చేస్తున్నావా? నీవు ఇంకా ఒక వారం సమయం అడుగుతున్నావు, ఇక నేనేం చేయలేను. నిజానికి ఇప్పుడు నేను నీకు సమయం ఇవ్వచ్చు, కానీ నీ నిర్లక్ష్యం అప్పటికి కూడా నాకు అందజేస్తుందా లేదా అనేది నాకు నమ్మకం కలగడం లేదు. నేను ఈరోజు ఉన్న పలంగా ఇక్కడికి రావడానికి గల కారణం సాయి. సాయి నాకు గుర్తు చేశారు నీతో మాట్లాడడానికి ఇక్కడికి రమ్మని చెప్పి, అందుకే నేను వెంటనే వచ్చాను. సాయి నన్ను ఇక్కడికి తీసుకురావడం మంచిదైంది. నీవు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నావు పని పట్ల అనేది నాకు తెలిసి వచ్చింది అని అంటారు. వెంటనే సలీం, సాయి మీతో నేను ఎప్పుడూ విషయం చెబుతూనే ఉంటాను, మీతో నాకు ఎటువంటి సమస్య లేదు, కానీ మీరు నన్ను ఏదో తప్పుగా చూస్తున్నారనిపిస్తుంది. మీరు నాతో మాట్లాడాలనుకుంటే నేరుగా మాట్లాడండి, అంతేకాని ఇలా ఒకరిని వెంట పెట్టుకొని వచ్చి నన్ను అవమానించే ప్రయత్నం చేయవద్దు అనగా వెంటనే సాయి, చూడు నీవు పరిస్థితిని ఎప్పుడైనా అర్థం చేసుకో, దుప్పట్లు ఎంత అవసరం ఉన్నాయి అనేది, నీకు సమయము అలాగే నీకు ధనము అనేది చాలా అవసరం అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీవు అనవసరంగా ఇప్పుడు సమయాన్ని వృధా చేస్తున్నావు అనగా ఇంతలో దీక్షితులు గారు, నీవు సాయితో ఇలా మాట్లాడడం సరియైనది కాదు, సాయి నీకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే మాట్లాడుతున్నారు. నీవు సరైన సమయానికి ఇలా దుప్పట్లను పూర్తి చేసి ఉంటే ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఇంకొక వారం సమయం నేను ఇవ్వలేను, వీలైనంత త్వరగా పూర్తి చేసేసి నా దుప్పట్లను నాకు ఇచ్చేసేయ్ అని అంటారు. వెంటనే సలీం, క్షమించండి, నేను మీ డబ్బును మీకు తిరిగి ఇచ్చేస్తాను, మీరు దుప్పట్లని మరో చోట ఎక్కడైనా ఆర్డర్ ఇచ్చుకోండి, లేదంటే కొనుక్కోండి అనగా వెంటనే సాయి, ఏం మాట్లాడుతున్నావు సలీం, నీవు ఉన్న పలంగా ఇప్పుడు ఇలా ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తే, నీవు వాగ్దానం చేసిన మాటని వెనక్కి తిరిగి తీసుకుంటే ఆశ్రయం లేని వాళ్ళు, దుప్పట్లు అవసరమైన వాళ్ళు, వాళ్ళ అందరూ ఎంత ఇబ్బంది పడతారు. నీవు వారి గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నీకు తెలుసా, దీక్షితులు గారు ఈ దుప్పట్లని కొనుగోలు చేస్తుంది తన కోసం కాదు, బయట ఇబ్బంది పడుతూ ఉండే అనాథల కోసం, ఎంతోమందికి అతను సహాయం చేయడం కోసం ఈ దుప్పట్లని అతను నీకు ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారు. నీవు ఉన్న పలంగా ఇలా వీటన్నిటినీ తయారు చేయలేనని చెప్పేస్తే అతను మాత్రం ఏం చేస్తాడు? అతను దానం ఇవ్వాలనుకున్న వాటిని ఇవ్వలేకపోతున్నాడు అనగా వెంటనే సలీం, సాయి మీరు ఏదైనా చెప్పండి, నాకు ఈ మధ్యకాలంలో ఏదనిపిస్తే అదే చేయాలనుకుంటున్నాను. మొదట నాకు నచ్చిన విధంగా నేను సంతోషంగా బతకాలనుకుంటున్నాను. మిగతా వారి కోసం ఆలోచిస్తూ నేను నా సమయాన్ని వృధా చేసుకోవాలనుకోవడం లేదు. నేను నా జీవితాన్ని సంతోషకరంగా బతకాలనుకుంటున్నాను. ఈ దీక్షితులు గారు సమాజ సేవ చేస్తూ ఉండి ఉండొచ్చు. అతని కోసం నేను నా అవసరాలని మానుకొని నాకు నచ్చిన విధంగా ఇలా ఉండడం నా వల్ల కాని పని. కావాలంటే అతను ఇచ్చిన భయానాన్ని తిరిగి ఇచ్చేస్తాను. అతను మరో చోట ఎక్కడైనా కొనుగోలు చేసుకోవచ్చు నిరభ్యంతరంగా దీక్షిత్ జీ అని అంటారు.
వెంటనే సాయి రండి వెళ్దాం దీక్షిత్జీ అని చెప్పి అక్కడి నుంచి నడుచుకొని వెళ్తారు. వైపు సంతాపంతా ఒక దుకాణంలో కూర్చొని పకోడీలు తింటూ ఉంటారు. ఇంతలో ఆ దుకాణం యజమాని పకోడీలని ఎంతో రుచిగా తయారు చేస్తూ ఉండడంతో వెంటనే వాళ్ళు తింటూ తింటూ ఇంకా తీసుకురా ఇంకా తీసుకురా అని చెప్పి అప్పటికే పది ప్లేట్లు పకోడీలు తినేస్తారు. వెంటనే సంతాజీ, చూడు మేము ఆపమని చెప్పే వరకు నువ్వు పకోడీలు వేస్తూనే ఉండాలి, మేము తింటూనే ఉండాలి, సరేనా, వెళ్ళు వెళ్ళు అని అంటారు. ఇంతలో ఆ యజమాని చాలా బాధపడిపోతూ, అయ్యో భగవంతురా, నాకేమిటి ఈ పరిస్థితి, నేను పకోడీలు వేస్తూనే ఉన్నాను, ఇతను వీళ్ళు తింటూనే ఉన్నారు, అసలు వీళ్ళకి కనీసం అద్దు అదుపు ఏమాత్రం ఉండదు, ఎప్పుడైనా కష్టపడి సంపాదించిన వాటితో డబ్బుని ఖర్చు పెట్టి తింటే కదా వాటికి విలువ అనేది ఉండేది, అలాగే వీరికి తెలిసేది, అసలు ఇప్పుడు వీళ్ళని ఇక్కడి నుంచి ఎలా వెళ్ళగొట్టాలి అని అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సంతాపంతా, మనం కావాల్సినన్ని తిందాం, చాలా రుచిగా ఉన్నాయి ఈ పకోడీలు, మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, కులకర్ణి సర్కార్ గారు ఇచ్చిన పని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేయాలి, ఈ పకోడీలు తింటూ ఆలస్యం కానీ మర్చిపోవడం కానీ చేశామంటే సర్కార్ గారు మనకి శిక్ష విధిస్తారు అనగా బొడ్డవాడైన సంతాజీ, ఏం కంగారు పడవద్దు, మనం ఆ పనిని తప్పకుండా పూర్తి చేస్తాము ఈరోజు రాత్రి అని చెప్పి కేవలం వాళ్ళ ఇద్దరికి మాత్రమే వినిపించుకునేలాగా చెప్పుకుంటారు. ఇంతలో ఆ దుకాణం యజమాని, వీళ్ళకి ఇప్పటికే రెండు వందల పకోడీల దాకా ఇచ్చాను, కానీ వీళ్ళు తినడం ఆపలేదు, వీళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలి అంటే కేవలం ఒకటి మాత్రమే నాకు సూచన ఉంది, ఇక ఏదైనా వీళ్ళకి గుణపాఠం నేర్పించాల్సిందే అని చెప్పి కారాన్ని అలా పూర్తిగా వేసేసి వెంటనే పకోడీలని తయారు చేసి ఆ తర్వాత ఆ పకోడీలని తీసుకొని వెళ్ళి వాళ్ళకి అందజేస్తాడు. వెంటనే వాళ్ళ ఇద్దరు తినడం మొదలు పెడతారు. అలా కారం వేసిన పకోడీలు తినగానే వాళ్ళకి మంట మొదలయ్యి మంట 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 అని పెద్దగా అరుస్తారు. ఇంతలో దుకాణం యజమాని ఏమైంది ఏమైంది అనగా వాళ్ళు చాలా ఆవేశంగా, నీవు కావాలని ఈ యొక్క పకోడీల్లో కారం ఎక్కువగా వేసి ఇంకా ఏమైంది అని అడుగుతావా అని కోపంగా మాట్లాడగా, ఏమిటి కారంగా ఉన్నాయా, నాకు అసలు ఆ విషయం తెలియనే లేదే అని చెప్పి అమాయకంగా మాట్లాడతాడు. ఇంతలో సంతాజీ, నీవు కాకపోతే ఎవరు తయారు చేశారు, ఇప్పటి వరకు మంట లేనివి ఇప్పుడు ఉన్న పలంగా ఎందుకు మంట ఉంటాయి అని చెప్పి వాళ్ళ ఇద్దరూ అలా వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇంతలో ఆ యొక్క దుకాణ యజమాని, ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి, ఇప్పుడు ఉన్న పలంగా ఇలా ఎలా జరిగిందనేది నాకు తెలీదు, పొరపాటున జరిగి ఉండొచ్చు, అది సరే నీ కళ్ళమ్మటి నీళ్లు వస్తున్నాయి, నీ నోరంతా ఎర్రగా మండుతున్నట్టుగా కనిపిస్తుంది, నీవు ముందు మంచినీరు తాగడం క్షేమం అని చెప్పి అలా మంచినీరు తాగండి అని పెద్దగా అనగా వాళ్ళ ఇద్దరు కంగారు పడుతూ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. మరోవైపు సాయి, దీక్షితులు గారు, శ్యామ నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో శ్యామ సాయి ఈ మధ్యకాలంలో సలీం పూర్తిగా అతను మారిపోయాడు. ఆ గ్రామఫోన్ రావడం వలన అతని యొక్క ధ్యాస మొత్తం సంగీతం మీదనే ఉండిపోయింది అనగా ఇంతలో దీక్షితులు గారు సాయి నన్ను అక్కడికి ఈరోజు తీసుకొని వెళ్ళడం వల్లనే అతని యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది నాకు తెలిసి వచ్చింది. అతను ఎంతగా మారిపోయాడంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను అని వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా మాణిక్ బాధగా ఉండడం సాయికి కనిపించి ఇతను ఏదో దిగులుగా ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి విషయం కనుక్కునే ప్రయత్నం చేద్దాము, మన వల్ల అయితే సహాయం చేద్దాము అని అలా నడుచుకుంటూ వెళ్ళి ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే సాయిని చూసి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి ఏంటి ఏదో ఆందోళన పడుతూ కంగారుగా కనిపిస్తున్నావు, ఏమైంది అని అడుగుతారు. వెంటనే మాణిక్ సాయి రహతాలో ఒక వ్యక్తి అడగ్గా వ్యాపారి కదా, ఎప్పటికైనా డబ్బులు ఇస్తాడని నేను ఆశపడి వారికి ఎక్కువ మొత్తంలో నేను అన్నిటినీ అందజేశాను. నేను తయారు చేసిన మసాలాలు వాళ్ళు బాగా కొనుగోలు చేయడంతో సంతృప్తి చెందాను. డబ్బు ఇస్తారులే అని ఆశపడ్డాను, కానీ వాళ్ళు డబ్బు ఇవ్వడానికి ఇప్పుడు నిరాకరించారు. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు, నాతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. నాకు చాలా భయంగా బాధగా ఉంది. వాళ్ళు డబ్బు ఇవ్వకపోతే నా పెట్టుబడి అంతా పూర్తిగా నష్టానికి చేరువవుతుంది అనగా వెంటనే దీక్షితులు గారు వాళ్ళు డబ్బు ఇవ్వకపోయినట్టయితే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటే సరిపోతుంది అనగా వెంటనే మాణిక్ నేను సాధారణమైన వ్యక్తిని, నేను వారి మీద ఏదైనా కేసు పెట్టినా కూడా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టవచ్చు, కోర్టులు కేసులు అంటూ నేనే ఇబ్బంది పడతాను, నాకెందుకు అనగా వెంటనే దీక్షిత్ గారు చూడు మాణిక్, కోర్టు అందరికీ తప్పకుండా న్యాయం చేస్తుంది. నీవు ఇలా భయపడుతూ ఉంటే ఇంకొకరు భయపట్టే ప్రయత్నం చేస్తారు. అందరినీ సమానంగా చూస్తుంది కోర్టు. కాబట్టి నీవు సరిగ్గా వెళ్ళి నీవు చేసింది చేసినట్టుగా జరిగింది జరిగినట్టుగా అక్కడ తెలియపరిచావు అంటే నీకు తప్పకుండా న్యాయం జరిగి తీరుతుంది. కాబట్టి నీవు ఈరోజు రాత్రే నేను చెప్పిన విధంగా చెయ్యి, తప్పకుండా నీకు అంతా మేలు జరుగుతుంది అని అంటారు. అలాగే చాలా చాలా ధన్యవాదాలు అని అంటారు దీక్షితులు గారు. ఇంతలో సాయి చూడు కాకా, నీవు మాణిక్కి మంచి అడ్వైజ్ ఇచ్చావు, మరి నీవెందుకు సరిగా పాటించడం లేదు అని అంటారు. వెంటనే అతనికి అర్థం కాక మీరు ఏం గురించి మాట్లాడుతున్నారు, అసలు ఏం చెప్పాలనుకున్నారు సాయి అని అడుగుతారు. వెంటనే సాయి నీవు ఇప్పుడు మాణిక్కి సహాయం చేశావు, నేను చెప్పింది చెప్పినట్టుగా చేయి నీ విషయంలో కూడా అనగా వెంటనే అలా దీక్షితులు గారు సాయి అంటే మీరు ఇప్పుడు సలీం మీద లీగల్గా యాక్షన్ తీసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయమంటున్నారా అని అడుగుతారు. వెంటనే సాయి హా అనగా దీక్షితులు గారు సాయి ఇది చాలా పెద్ద ఇబ్బంది వచ్చి పడుతుంది అతని జీవితంలో, నేను అలా చేయలేను అనగా వెంటనే సాయి ఇప్పుడు ఇలా వెళ్ళకపోయినట్టయితే అతను చేస్తున్న ఆగడాలకి మనం ఫుల్ స్టాప్ పెట్టకపోయినట్టయితే అతను వేరే తప్పు దారిలోనికి వెళ్ళే ప్రమాదం ఉంది. అతన్ని అడ్డుకోవాలి, అతన్ని సరైన దిశలో పెట్టాలి, అతని తప్పు అతనికి తెలియపరచాలి అంటే కేవలం ఇది ఒక్కటే మార్గం అనగా ఇంతలో మాధవ్ కలగజేసుకొని సాయి ఇప్పుడు అతన్ని మనం ఇబ్బంది పెట్టే విధంగా లీగల్ యాక్షన్ తీసుకుంటే రిహానా అలాగే ఆలీ కూడా ఇబ్బందుల్లో పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఒక్కసారి అవకాశం ఇద్దాము, నేను అతనితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను, అతను నాకు మంచి స్నేహితుడు, అతనితో నేను చక్కగా మాట్లాడి అతన్ని మార్చే ప్రయత్నం అన్ని విధాలుగా చేస్తాను. ఒకవేళ అతనిలో ఎత్తైనా మార్పు రాకపోయినట్టయితే అప్పుడు చూద్దాము, అతనికి నేను విషయం అంతా అర్థమయ్యేలాగా చక్కగా వివరిస్తాను. ఆ భగవంతుడి ఆశీస్సులతో తప్పకుండా అతనిలో మార్పు వస్తుందని నాకు అనిపిస్తుంది అనగా సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.